British బానిసత్వం సంకెళ్లు తెంచి స్వేచ్ఛ స్వాతంత్రం తెచ్చిన మహనీయుల ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కిర్లంపూడి ఎంపీపీ తోట రవి అన్నారు. కిర్లంపూడి మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీడీఓ బి హరికృష్ణ అధ్యక్షతన, మండల మహిళా సమాఖ్య కార్యాలయంలో ఏపీఎం వేదకుమారి అధ్యక్షతన డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యాలయంలో ఎంపీపీ తోట రవి జాతీయ జెండాలను ఆవిష్కరించారు. తొలుత మహాత్మా గాంధీ, అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం విద్యార్థులు జాతీయ గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా ఎంపీపీ తోట రవి మాట్లాడుతూ ఎన్నో త్యాగాల ద్వారా దేశానికి స్వాతంత్రం వచ్చిందని, ప్రతి ఒక్కరు స్వేచ్ఛగా జీవించే హక్కులు లభించాయని అన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ గుడాల శ్రీలత రాంబాబు, సీనియర్ నాయకులు తూముకుమార్, కిర్లంపూడి సొసైటీ చైర్మన్ కొర్ల చిన్నబాబు, యువ నాయకుడు కాళ్ళ వెంకటేష్, ఎంపీటీసీలు తోట వేణు, సాదే కుమారి, ఆళ్ల శ్రీలక్ష్మీ నానాజీ, ఆళ్ల శ్రీమన్నారాయణ, గౌతు జగన్నాథరావు, మాదిరెడ్డి సూరిబాబు, ఎంఈఓలు T Joseph Chinnarao, A E O Akula Suresh, deputy M P D O N Satyaprasad, junior assistant U R B ఆచార్యులు, మండల మహిళా సమాఖ్య సిబ్బంది, డ్వాక్రా యానిమేటర్లు తదితరులు పాల్గొన్నారు.
భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కళ వంగ వింధ్య హిమాచల యమునా గంగా తవ శుభ నామే గాయే తవ శుభ ఆశిష మాగే గావే తవ జయ గాథా జనగణ మంగళదాయక జయ హే భారత భాగ్య విధాత జయ హే జయ హే జయ హే జయ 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 హే.
డిస్పర్స్.
ఓ సారీ సారీ రా. ఓ.
Salute.
డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు మనం ఎంత ఫ్రీగా ఇక్కడ మనం ఇష్టం వచ్చినట్టు మనం తిరుగుతున్నాం అంటే దానికి కారణం ఎంతోమంది ఆ రోజు బ్రిటిష్ వారితో ఫైట్ చేసి మనకి స్వతంత్రం తీసుకు వస్తామని మనం ఈరోజు ఎంతమంది కూడా మనం అందరూ ఫ్రీగా తిరగగలుగుతున్నాం. వారందరికి కూడా ధన్యవాదాలు. మనం మనం ఇప్పుడు ప్రస్తుతం మనం ప్రపంచంలోని మూడో ఆర్థిక ఇది కింద వచ్చామంటే దానికి మన దేశ ప్రజలందరూ ఎంతో కృషి ఉంది. అదేవిధంగా మన ప్రతి ఒక్కరూ స్టూడెంట్స్ అందరూ కూడా బాగా కష్టపడి చదివి మన దేశానికి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చేసిన అందరు కూడా నా ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you.